Please do subscribe to Prajabheri News Channel.
Sir అన్న దాత దాత
విరాజో అధిపౌరుషః స జాతో అత్తరిశ్చ లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాశమభీతిముద్రాం కరే వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం. విరాజతి వాక్పతంగాయ శుశ్రియే ప్రత్యస్య వహద్యుభిः అస్య ప్రాణాదపాడత్యంతశ్చరతి రోచన వ్యక్షన్మహిషస్సువः యత్వా క్రుద్ధః పరోవపమన్యునాయతవర్త్య సుకల్పమగ్నే తత్తవ పురస్త్వోద్వీపయామస.
బాలన్న బాలన్న ముందు అరే
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
సైడ్ అదే
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మేడం మేడం గారు ఇంకోటి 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 చైర్మన్ సార్
హిరణ్యసింధుం వరుణం ప్రపద్యే తీర్థం మే దేహి యాదవः జన్మయా జయంతు భయం విశ్వః.
అన్న ఇంకోటి అట్లా
నమోగ్నయే సుమతే నమ ఇంద్రాయ నమో వరుణాయ నమో వారుణ్యే నమోభ్యः. మే వరుణో రాజా పాణినాం ధ్రువవర్షతో సోహమ పాపో విరజో నిర్ముక్తో ముక్తకిల్బిషः నాగస్య పృష్ఠమారుహ్య గచ్చే బ్రహ్మ సగోగదాం.
అందరూ వస్తారు.
మస్తు వస్తారు కదా.
మనకు రానిక అక్కడికి వెళ్తే వస్తుంది.
హలో,
మీ ఫోటో మేము తీయాలన్నా.
ఈయనే ఫంక్షన్ హాల్ కాడ ఈడ మన.
కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్ గారికి కూడా వేదిక మీకు రావాల్సి కోరుతా ఉన్నా. మన మార్గ ఆఫీసర్స్ అందరూ, ఈ గారు, బాధ్యత కలిగినటువంటి సిబ్బంది, అధికారులందరూ కూడా పేరు పేరున మరొక్కసారి స్వా ఆ బొక్కే తీసుకో. అటు ఇటే. ఇటు దగ్గర ఊరుకో వచ్చేసాడు. ఒక్క నిమిషం.
ఇవన్నీ ఇచ్చి ఉచితంగా ఒక రూపాయి ఆశించకుండా మన గ్రామానికి ఇచ్చినటువంటి చంద్రావతి, అదే రకంగా మన
ఉపయోగపడతాయి. వన్ నాట్ టూ అనేవి మాత్రము ప్రతి ప్రెగ్నెంట్ వాళ్ళకి చెకప్ల కోసం వాటిని అన్ని చోట్లకి తిరుగుతాము. అమ్మ ఒడి కోసం అని మనకు వన్ జీరో వెహికల్స్ని మనం వాడతాం సార్. మనము వారానికి ఇంతకుముందు ఒకసారి చేసే వాళ్ళు అమ్మ ఒడి ఇప్పుడు రెండు సార్లు మేము ప్లాన్ చేస్తున్నాం సార్ ప్రెగ్నెంట్ వాళ్ళని ఇది చేయడానికి. మేము అట్లాగే మాతా శిశువు సంరక్షణే కాకుండా పిల్లలకు వ్యాక్సినేషన్ అయితేనేమి, తర్వాత అన్ని వయసుల వాళ్ళకి కూడా ప్రోగ్రామ్స్ అన్ని కూడా మనము ప్రభుత్వం అన్ని తీసుకొస్తున్నారు. అందులో నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే హైపర్ టెన్షన్, డయాబెటీస్, క్యాన్సర్కి సంబంధించినవి కూడా మన అన్ని రకాల పరీక్షలు అనేవి జరుగుతున్నాయి. వీటికి ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి మనము జిల్లా ఆసుపత్రికి మనం పంపించడానికి ఉంటుంది సార్.
అదేవిధంగా మనము ట్రీట్మెంట్ కానీ ఇచ్చే సర్వీసెస్ కూడా మనము వాళ్ళకి కాస్త మాట్లాడి చెప్పగలిగే విధంగా ఉండాలి. కొన్ని దగ్గరలో కొంత నెగిటివ్ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తూ ఉంటారు, అంటే డాక్టర్స్ ఉండకపోవడం కానీ అదర్వైజ్ కరెక్ట్గా వాళ్ళతో ఇంటరాక్షన్ అవ్వట్లేదు అనేది. సో అలాంటివి ఎక్కడ కూడా జరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనకి విద్యకు సంబంధించి కూడా మనకి రీసెంట్గా అన్ని స్కూల్స్లో కూడా మోస్ట్లీ డిఎస్సి ద్వారా టీచర్స్ అంతా రిక్రూట్ అవ్వడం జరిగింది. రీసెంట్గా మనకి హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా ఆ మెనూ అనేది మనకి ఫార్టీ పర్సెంటేజ్ ఇంక్రీజ్ చేయడం వల్ల కూడా సో అక్కడ కూడా మనకి పిల్లలకి పౌష్టికాహారము అందించడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఉన్న అధికారులందరికీ కూడా చెప్పేది ఏమంటే, మీరు కూడా రెగ్యులర్గా అంటే మండల స్థాయి అధికారులు కూడా ఇక్కడ ఉన్న ఏవైతే రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్ కూడా డైలీ ఇన్స్పెక్షన్ చేసి, అదేవిధంగా స్కూల్స్లో మిడ్ డే మీల్స్ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము పైనుంచి ఆదేశాలు ఇస్తున్నారో, ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని ఫీల్డ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత హండ్రెడ్ పర్సెంటేజ్ మన మీదే ఉంటుంది. కాబట్టి సో అధికారులు అందరూ కూడా ఈ ఏవైతే మనకి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను ఇంప్లిమెంట్ చేయడము, అదేవిధంగా ఈ పిహెచ్సి కూడా స్టార్ట్ అయిన తర్వాత కూడా ఇక్కడ మంచి సర్వీసెస్ ఇక్కడ ఉన్న ప్రజలకి, ఎందుకంటే ఒక మండలము ఏర్పాటు చేసుకొని పిహెచ్సి ఏర్పాటు చేసుకోవడం అనేది ఇక్కడ ఉన్న మండల ప్రజలకి, ఇక్కడ ఉన్న సబ్ సెంటర్స్ లో జరిగే ఫీల్డ్ లెవెల్ యాక్టివిటీస్ మానిటర్ చేయడానికి ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. కాబట్టి ఆ ఏదైతే ఉద్దేశంతో దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారో ఆ ఉద్దేశం అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ నెరవేరాలని కోరుకుంటున్నాము. Thank you.
పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో వచ్చారు వచ్చారు వారి ఆశయాలు, విలువలు వారు ఎప్పుడు పదవి గురించి కాకపోయినా సామాజికంగా ఉపయోగపడే మనిషే, విలువలతో కూడిన వారే ఈ బాన్సువాడ నియోజకవర్గానికి ఉండాలని చాలా తాపత్రయపడేవారు. సార్, నేను చాలా చిన్న స్కూల్లో ఉన్నప్పుడు నేను ఒక ప్రశ్న అడిగాను వారిని. అప్పుడు ముప్పానేని శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే వారు. నాన్నగారు మరి ఇప్పుడు ఎప్పుడు ఈయన్ని చేస్తున్నారు, మరి భావితరంలో ఎవరు అంటే, ఉన్నారమ్మా శ్రీనివాసరెడ్డి ఉన్నారు అని చెప్పారండి. సో ఆయన ఇప్పటి నుంచే మేము చూస్తూ ఉన్నాము, ఆయన అవుతారు, మన మనకి ఎప్పటికీ ప్రాబ్లం లేదు అన్నారు. ఆయన అలా అంత ముందు ఊహించేవారు, ఎవరున్నారు ఎవరు చేస్తారు అనేది. వారు ఒక్క మాట అన్నారు సార్, వృద్ధాప్యం ఒక శాపం అమ్మా అన్నారు. ఎందుకంటే ఆయనకి ఈ ఊరు వదిలి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ మేమేమో ఇక్కడ ఉంచడం ఉంచడం కష్టం అనేసి మేము తీసుకువెళ్లాల్సి వచ్చింది. వైజాగ్ తీసుకెళ్లారు పెద్దక్క. ఆయన అన్నారనమాట, ఇక్కడ హాస్పిటల్ ఉండుంటే నేను ఈ ఊరు కదిలేవారిని కాదు అన్నారు. ఆయన పెద్ద తుఫాన్లో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. సో మూడు రోజులు ఆయన దేహాన్ని ఇక్కడికి తీసుకొచ్చామండి. ఆయన ఇక్కడ ఆయనకి ఇక్కడే అంత్యక్రియలు జరగాలనేది ఆయన కోరిక ఉండింది. సో ఈ ఊరు, ఈ గ్రామంతో ఆయన మమేకమైపోయారనేది ఇది ఇది నేను ఇచ్చింది కాదండి, ఆయన స్పిరిట్ చేసుకున్నది ఇది. సో ఆ వర్ణి మండలం అయినప్పుడు కన్నీటి దార ఆయనకి, నేను ఇక్కడ లేకపోవడం వల్లే కదా.
వైద్యం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. డబ్బులున్న వారు హైదరాబాద్కి వెళ్ళి చికిత్స చేయించుకుంటారు, నిజామాబాద్కి వెళ్ళి చేయించుకుంటారు. కానీ మనం పల్లెటూళ్ళలో నివసించేటువంటి పేదవారు ఏ చిన్న బాధ కలిగినా, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే దవాఖాన అందుబాటులో ఉంటేనే వైద్య సదుపాయాలు జరుగుతాయి. పేదలకు పైసా ఖర్చు లేకుండా వైద్యం అందుతుంది, తన ఆరోగ్యాన్ని కాపా కాపాడుకోగలుగుతారు. వైద్యం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇలాంటి వైద్యాన్ని పేదలకు అందుబాటులో తీసుకురావటానికి చందూరు మండలం ఏర్పడ్డ తర్వాత మండల కేంద్రంలో ఒక దవాఖాన కావాలని మీ అందరి కోరిక మేరకు పోయిన సంవత్సరమే ఒక కోటి నలభై నాలుగు లక్షల రూపాయలతో ఆసుపత్రిని మంజూరు చేసి దానికి బిల్డింగ్ కూడా కోటి నలభై నాలుగు లక్షల రూపాయలతో మంజూరు చేశాం.
కానీ స్థలం లేక ఆలస్యం జరిగింది. ఈ స్థలం ఎవరిస్తారు ఎవరిస్తారు అనేటువంటి సందర్భంలో సహృదయంతో చందూరు గ్రామం మీద ఉన్నటువంటి ప్రేమతో, అభిమానంతో ఉప్పలేటి సుబ్బారావు గారు ఈ గ్రామవాసిగా ఈ ప్రజలతో ఉన్నటువంటి అవినాభావ సంబంధాలను కాపాడుకోవటానికి వారి కుమార్తె అయినటువంటి శ్రీమతి పర్చూరు చంద్రవతి గారు, అదేవిధంగా పర్చూరు విద్యాసాగర్ గారు అడగంగానే ఒక కోటి రూపాయల కంటే విలువ గల భూమిని చందూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఉచితంగా విరాళంగా దానం చేసినటువంటి వారికి మనం అందరం కొత్తగా చప్పట్లతో ధన్యవాదాలు, అభినందన తెలపాలి. వారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఆ సుబ్బారావు క్యాంపును కూడా మనం మర్చిపోవద్దు. ఆ సుబ్బారావు క్యాంప్ ఇంకేదైనా అవసరం అంటే కూడా వారి పేరు అక్కడ ఉండే విధంగా, సుబ్బారావు గారు లేరు కాబట్టి క్యాంప్ అక్కడ ఏం లేదనకుండా ఆ సుబ్బారావు క్యాంపును మర్చిపోకుండా అక్కడికి ఏ మౌలిక సదుపాయాలు అవసరం ఉన్నా దాన్ని మనం కలిసి కలగజేస్తామని చెప్పేసి కూడా, అందజేస్తామని చెప్పేసి కూడా మనం చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.